ఎన్నికల్లో ప్రతి ఓటు ఎంతో కీలకం. ఎన్నికల సిబ్బంది కీలక ప్రభుత్వ విభాగాల్లో పనిచేసేవారే కాదు, వృద్ధులు, దివ్యాంగులు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. అందుకే కేంద్ర ఎన్నికల సంఘం వీరి కోసం ప్రత్యేకంగా ఇంటి నుంచే ఓటు వేసే సౌకర్యం కల్పించింది. తెలంగాణలో హోమ్ ఓటింగ్ ప్రక్రియ రేపటి నుంచి ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో ఇంటి నుంచే ఓటు వేసేందుకు అర్హులెవరు, హోమ్ ఓటింగ్ సదుపాయాన్ని వినియోగించుకోవడంపై ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
తెలంగాణలో మరో వారం రోజుల్లో లోక్సభ ఎన్నికల పోలింగ్ జరగనుంది. దివ్యాంగులు, వృద్ధులు పోలింగ్ కేంద్రానికి వచ్చి ఓటు వేయడానికి నానా పాట్లు పడుతుంటారు. వృద్ధులు, దివ్యాంగులు ఇంటి నుంచే ఓటు వేసేందుకు ఎన్నికల సంఘం విస్తృత ఏర్పాట్లు చేసింది. నలభై శాతానికి మించి వైకల్యం ఉన్న దివ్యాంగులు, ఎనభై ఐదేళ్లు నిండిన వారికి హోం ఓటింగ్ అవకాశం కల్పించారు. మొదటిసారిగా ఇంటి నుంచి ఓటేసే విధానాన్ని రెండు వేల ఇరవై నవంబర్లో జరిగిన దుబ్బాక ఉప ఎన్నికల్లో ప్రయోగాత్మకంగా అమలు చేశారు. ఆ తర్వాత రాష్ట్రంలో జరిగిన నాగార్జునసాగర్, మునుగోడు ఉప ఎన్నికల్లో, ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లోనూ ప్రవేశపెట్టారు. ఈ లోక్సభ ఎన్నికల్లో ఇంటి నుంచి ఓటు వేసే విధానాన్ని అమలు చేస్తున్నారు. పోస్టల్ బ్యాలెట్ విధానంలో భాగంగా అమలు చేస్తున్న హోం ఓటింగ్ పద్ధతిలో ఇంటి నుంచే ఓటు వేయొచ్చు. ఇందుకోసం ఫారం ట్వెల్వ్ డి ఫారాన్ని నింపి అధికారులకు అందజేయాలి. నమోదు చేసుకున్న వారి ఇళ్లకు ఎన్నికల అధికారులే స్వయంగా వెళ్లి వారితో బ్యాలెట్ పేపర్ ద్వారా రహస్యంగా ఓటు వేయిస్తారు. దీంతో అర్హులు ఇంటి నుంచే ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. తెలంగాణలో ఎనభై ఐదేళ్ల వయసు దాటిన వారు నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది ఉన్నారు. ఇక దివ్యాంగ ఓటర్లు సుమారు ఐదు లక్షల మంది ఉన్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. దీంతో లోక్సభ ఎన్నికలకు సుమారు తొమ్మిది లక్షల యాభై వేల మంది ఇంటి నుంచే ఓటును వినియోగించుకోనున్నారు. వృద్ధులు, దివ్యాంగులు, అర్హులైన ప్రతి ఒక్కరూ హోం ఓటింగ్ను ఉపయోగించుకుని ఓటు వేయాలని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి వికాస్ రాజ్ విజ్ఞప్తి చేశారు. Bureau report, Doordarshan news.